కాకుండా సిన్స్ ఇది చాలా పెద్ద కేసు. మనం I4Cలో, మనం ఇండియన్ సైబర్ కోఆర్డినేషన్ సెంటర్ ఢిల్లీలో ఉంటుంది. దానిలో ఒక రాజేష్ కుమార్ సార్, మన తెలంగాణ కాడర్ ఐపీఎస్ ఆఫీసర్, వాళ్ళకి కూడా డీటెయిల్స్ పంపడం జరిగింది. ఈ కేసు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి కూడా మనం రెఫర్ చేస్తాము. జనాలతో మనవి ఏంటి అంటే, మీరు ఏజెంట్స్కి మోసపోకండి. వాళ్ళు మీకు ఏమైనా చెప్పి పంపిస్తారు, అక్కడ మంచి జాబ్ ఉండదు. ఇప్పుడు ఇట్లా కంబోడియా లాగా మీతో అన్ఎథికల్ వర్క్ చేసేస్తారు, సైబర్ ఫ్రాడ్స్ చేసేస్తారు. మళ్ళీ తర్వాత ఇబ్బంది వస్తుంది, అక్కడ తినడానికి ఏమి ఉండదు. ఇప్పుడు రీసెంట్గా చాలామంది మన దగ్గర వస్తున్నారు, ఏజెంట్స్ పంపిస్తున్నారు, అక్కడ జాబ్ లేదు, వర్క్ వీసాలో చెప్తారు, టూరిస్ట్ వీసాలో పంపిస్తారు, అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసిపోతుంది. ఇంతకుముందు కూడా ఒక కోనరావుపేటలో అట్లాగే ఒక కేసు అయింది. దానిలో కూడా అతను జైల్లో పోయారు మారిషియస్లో. అక్కడ కూడా అప్పుడు మాల్డీవ్స్ మన మారిషియస్ అంబాసిడర్తో మాట్లాడి అతను రిటర్న్ పిలిచాము, బట్ అదే అనవసరంగా లోకల్ జైల్లో పోయారు. సో అందరితో ఏజెంట్ మాట వినకండి. ఏజెంట్ ఏమైనా లీగల్ ఉంటాయి, మన జిల్లాలో జస్ట్ రెండు ఉన్నారు మాత్రమే, వాళ్ళ దగ్గర నుండి మీరు పోవాలి. ఆ సబ్ ఏజెంట్స్ ఎవరెవరు ఉన్నారు, నేను అక్కడ పని చేశాను, 10,000 ఇస్తే మీకు కూడా అక్కడ జాబ్ ఇస్తాము అని నమ్మకండి. డైరెక్ట్లీ ఏమైనా ఏజెంట్ ఉన్నారు వాళ్ళ దగ్గర వెళ్ళండి. ఆ డాక్యుమెంట్స్ మంచిగా వెరిఫై చేయండి. కొంతమందికి చదవడం రాదు, ఎవరెవరు చదువు వస్తుంది వాళ్ళకి చూపించండి. దానిలో అగ్రిమెంట్ ఉంటుంది, ఆ వర్క్ వీసా, టూరిస్ట్ వీసా, ఆ ముందు తెలుసుకోవాలి అక్కడ, సో that ఎయిర్పోర్ట్లో ఇబ్బంది రాకూడదు. ఇంకా కూడా కొంతమంది ముందు రారు, ఇది మూసపోవడం తర్వాత కూడా ముందు రారు. సో వాళ్ళకు కూడా మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళండి, మనం కేసు నమోదు చేస్తాము. ఎవరెవరు ఏజెంట్ ఉన్నారు వాళ్ళకి జైలు కూడా పంపిస్తాము. Thank you.
Recovery చేశారు సార్ ఏమన్నా?
విదేశాలలో ఉన్నారు కదా సార్, కొందరు విదేశాలు ఉన్నారంటారు అక్యూజ్డ్. వాళ్ళకి ఏమైనా లుకౌట్ నోటీసులు జారీ చేశారా లేదంటే?
ఒక్కటికి మనం జారీ చేసాము. ఇంకొకరు అతను దుబాయ్ అతను, ఇది బిహారీ షాదాబ్, ఇతనిది ఇప్పుడు డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వచ్చినాయి. దాన్ని బేస్ చేసి అన్ని పాస్పోర్ట్ నెంబర్ వెతికి మనం అది కూడా లుక్అవుట్ సర్క్యులర్ పెడతాము. ఇంకా కొంత 500, 600 ఇండియన్స్ ఉన్నారు ఆ కంపెనీలో. ఒడిషా చెందిన అతను వాళ్ళు, కేరళ వాళ్ళు, ఇతని మనకి అన్నారు, ఫోన్లో ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా ఎంబసీతో చెప్పి వాళ్ళు కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మేబీ కొంత టైం పడుతుంది, వాళ్ళు కూడా ప్రాసెస్ అయ్యి వాళ్ళు కూడా రిటర్న్ వచ్చేస్తారు.
రికవరీ చేశారు సార్ ఏమన్నా?
దీనిలో ఏం రికవరీ లేదు.
మరి రిజిస్టర్ అయిన ఏజెంట్స్ ఉన్నారు కదా సార్, జిల్లాలో ఎన్ని ఉన్నాయి సార్?
రిజిస్టర్డ్ ఏజెంట్స్ మన దగ్గర జిల్లాలో రెండు ఉన్నాయి.
ఎక్కడెక్కడ ఉంటాయి?
ఒక వేములవాడలో ఉంది, I think ఒక సిరిసిల్లలో ఉంది,
అగ్రహారం, అగ్రహారం.
అగ్రహారంలో ఒకటి ఉంది. రెండు ఉన్నాయి టోటల్.
ఒకటి ఏఆర్ఆర్ ఒకటి ఉంటుంది, అగ్రహారం దగ్గర ఒకటి.
అదే రెండు ఉన్నాయి అంతే.
దాని తర్వాత ఏమవుతుంది అంటే, సబ్ ఏజెంట్స్ వీళ్ళకి ఒక నంబర్ ఉంటుంది. ఒక సంవత్సరంలో వీళ్ళ 100 మెంబర్స్ పంపొచ్చు మాత్రం. వీళ్ళు ఏం చేస్తారు, చిన్న ఏమైనా ఏజెంట్ ఫైండ్ అవుట్ చేసి, అదే లైసెన్స్ అతను ఫైండ్ అవుట్ చేసి అతని అకౌంట్లో పంపిస్తారు. అదే కూడా అలౌడ్ లేదు, అది సబ్ ఏజెంటింగ్, అది కూడా ఒక పెద్ద నేరం. సో మీకు ఎవరైనా పంపిస్తున్నారు, కొంచెం జాగ్రత్త వెళ్ళాలి, వెరిఫై చేసి వెళ్ళాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఎస్బీలో రండి, మనం వెరిఫై చేసి మీకు చెప్తాము కరెక్టా ఫ్రాడా, సో that మీకు కూడా అదే సహకారం కూడా వచ్చేస్తుంది.
ఫైనల్గా యువతకు, గల్ఫ్ వెళ్ళే వారికి మీరు ఏం సూచన చేస్తారు?
దట్ మీరు ఎవరితో మోసపోకండి, మీకు తెలుసుకొని 100% క్లారిటీ వచ్చిన తర్వాత వెళ్ళాలి. చాలామంది పోతారు, అక్కడ జాబ్స్ ఏమి ఉండదు, పాస్పోర్ట్స్ గుంజుకుంటారు. చాలామంది గల్ఫ్ నుండి వచ్చిన వాళ్ళు నా దగ్గర వస్తారు, సార్, సార్ అక్కడ నాకు 50,000 జాబ్ డబ్బులు అన్నారు, అక్కడ 10,000 ఇస్తున్నారు, పడుకోదానికి ప్లేస్ లేదు, తినడానికి ఏం లేదు, చాలా ఇది చాలా హార్డ్ వర్క్ చేయించారు, బట్ ఏం డబ్బులు ఇవ్వలేదు. సో మీరు ముందు వెళ్ళిన ముందు మొత్తం అదే చదవండి, ఏం అగ్రిమెంట్లో ఏముంది, ఆ కరెక్ట్ ఏజెంటా లేదా. డౌట్స్ ఉంటే మన ఎస్బీలో రండి, మనం వెరిఫై చేస్తాము మీకు.
సార్, గతంలో కొన్ని కార్యక్రమాలపైన, ఈ టీజింగ్ వాళ్ళపైన పోలీసింగ్ బ్యాచ్ ఉండి అవగాహన కల్పిస్తున్నారు. సో దీని పట్ల పూర్తి అవగాహన ప్రజల్లో లేదు. సో కనుక మీరు అట్లాంటి బ్యాచ్ మళ్ళీ ప్రభుత్వం దీనిపైన కొంచెం కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే గ్రామాల్లో కొంచెం అవేర్నెస్ ఉంటే.
ఓకే, మనం చేస్తాము, అది చేస్తాం. ఎలక్షన్ తర్వాత 100% మీరు చెప్పిన ప్రకారం కూడా మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం.
ఎందుకంటే అవేర్నెస్ వస్తుంది తీసుకొస్తే జనాలు.
చేస్తాం, 100% అది కూడా స్టార్ట్ చేస్తాం 100%. ठीक है, thank you.